Hi friends, welcome back to S K visual journey. అమ్మ ఇప్పుడు ఏం పాడుతున్నారు?
రామారావుని యుద్ధము.
ఆ, పాడండి.
రావణ బ్రహ్మ శతనూరు వాజ్యనములు గల మితము గల సముద్రాన్ని దాటి ఆకాశముకు సరిపడిన రథమును తీసి శ్రీరామచంద్రుడి దగ్గరికి యుద్ధానికి వస్తున్నాడు.
ఆహా. అవునవును. ఆహా.
మరి రాముడు ఏం చేస్తున్నాడు?
ఆ.
కోతి మోకల రాముడై శ్రీరామచంద్రుడు రావణ బ్రహ్మతో యుద్ధానికి వెళ్తున్నాడు.
ఆహా. అవునవును.
రణభూములకి చేరుకొని శ్రీరామచంద్రుడు ఈ విధంగా ఆలోచించి లక్ష్మణుడితో మాట్లాడుతున్నాడు.
ఆహా. ఆహా. ఆ.
ఓయి లక్ష్మణ, రావణ బ్రహ్మతో ఈ విధంగా యుద్ధం ఆడాల?
ఆహా. ఆ.
మేఘనాథుని కొట్టి మేలైన తమ్ముడా, నీవు ఉండగా నాకు భయమా అని శ్రీరామచంద్రుడు యుద్ధ భూములకి ఈ విధంగా చేరుకుంటున్నాడు.
ఆహా. ఆ. అవునవును.
రావణ బ్రహ్మ ఏం చేస్తున్నాడమ్మా?
ఆ.
రథముపై కూర్చొని రథాన్ని చార చేసుకొని యుద్ధం ఆడుతున్నాడు.
ఆహా. ఆహా.
రాముడితో ఈ విధంగా యుద్ధం చేస్తున్నాడు.
అవునమ్మా.
ఎలాగా?
ఆ.
అమ్మ యా సూర్య బాణములా తీసేను రావణ, యా సూర్య
సూర్య బాణం దోసేసాయ రావణ తీసాయ రావణ సూర్య బాణం దోసేసాయ రావణ
అమ్మ యా సూర్య బాణములో తీసేను రావణ, యా సూర్య రావణ శ్రీరామ పైనేమో బాణంబులేసేనా శ్రీరామ
శ్రీరామ పైన బాణం బొగ్గాన
అమ్మ రావణేసిన బాణము చూసేను రామయ్యో, రావణేసిన బాణము అమ్మ రామయ్య ఏసేనో ఏనుగు చూసేడా రామయ్య.
బాణములు చూసేను బాణములు వేసేన బాణము వేసేన చూసేను
అమ్మయ రామ బాణములా తీసేను రామయ్య, యా రామ
రామయ్య బాణం బాణం వేసాయ రామయ్య
అమ్మ రావణ పైన వాడు ఆ బాణంబోలేసినాడు రావణ
బాబోసినాడు రావణ బాజనాకు బాణంబు బొగ్గినాడు
ఆడమ్మ గిరగేరా బాణములు గగనమున తిరగే గిరగేరా బాణములు గగనాన. రామచంద్రుడు హరి అన్ని బాణముల ఎందేనా ఎరి అన్ని
ఆహా. అదేను బాణము యసంబలందేను అమము నా చిన్న పెనాము బాణమ బాణము నా చిన్న పెనాము
దేనా బాణామ బాణామ నా చిన్న ప్యానామ బాణ అమ్మ రామయ్య బాణముకు ఎదురు ఎవరు లేరా
మా రామయ్య బాణము
ఎవరు లేవా గిరగేర బాణంబు గగనమున తిరిగేనా
గరగేన
నా తిరిగేనా ధనదాన బాణముల ధనులా లోకించేనా గరగే
బాణము
ఉన్నాయా రవాణ పై తగిలో రామయ్య బాణముల రవాణ రామయ్య వేసిన బాణములు రావణ బ్రహ్మకి తగులుతున్నాయి.
తగులుతుంది.
మరి రాముడు వేసిన బాణములు రావణ బ్రహ్మకి ఏ విధంగా తగులుతున్నాయి?
ఆహా
రావణ బ్రహ్మ వేసిన బాణములు రామచంద్రుడి దగ్గరికి ఎలా వస్తున్నాయి?
ఆహా
వాన సినుకుల రీతి వరిసేస్తున్నాయి బాణములు.
ఆహా
మరి రాముడేసిన బాణము చేతన రావణ బ్రహ్మకి ఒక శిరస కాని తెగి నేల పడితే వెయ్యి శిరసలు పుడుతున్నాయి.
ఆహా ఆ అవునవును.
మరి అలాగ పొద్దేడు గడియలు యుద్ధం చేస్తున్నారు.
ఆహా ఆ
ఇంకా ఎలాగ యుద్ధం చేస్తున్నారమ్మా? రామచంద్రుడు ఏం చేస్తున్నాడమ్మా?
ఆహా
ఆ గగన దేవతలకి గంధర్వులకి ప్రార్థిస్తున్నాడు.
ఆహా
అమ్మ యాసూర్య బాణములా చూసే యాసూర్య
రావణ బాణము చూశాన రావణ
అమ్మ యాసేంద్ర బాణములా
చూశాన రావణ వాసేంద్ర బాణము చూశాన
యాసేంద్ర రావణ బాణముల ఎరిలో ఎల్లుతున్నాడు.
మాట్లాడుతున్నాడు రావణ బాణము మాట్లాడుతున్నాడు.
అమ్మర భూమి ఆకాశంబు బోరు శబ్దంబు భూమి
అంబు వారు భూమి ఆకాశంబు వారు
అమ్మవాన సేను కొనలేరే వర్దెల్లి వర్దెల్లి నా అమ్మ వరుసైనా గిరగిర బాణముల గగనమున తిరిగేనా గిరగిర అమ్మ రావణ తెలిపోయి మాట్లాడుతున్నాడా రావణతో.
మాట్లాడుతున్నారు.
అయ్యరు నన్ను కొట్టలేవయ్యో శ్రీరామచంద్రుడా, నన్ను కొట్ట
మాయా తిరిగాలేవయ్యా లేవయ్యో తిరిగాలేవయ్యా ననుకోలేవయ్యో తిరిగాలేవయ్యా.
అయ్యా నన్ను కొట్టలేవయ్యో శ్రీరామచంద్రుడా, నన్ను కొట్ట అమ్మర పక పాక రావణ
పక్కాడినాడు పగపాకరవను పక్కాడి.
పక పాక అయ్య నన్ను కొట్టిన వారి లోకమందున లేరు,
ఆహా
నన్ను కొట్టలేవో శ్రీరామ నీవు అని రావణ బ్రహ్మ ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
అవును మాట్లాడి
కానీ శ్రీరామచంద్రుడు ఆలోచిస్తున్నాడు.
ఆహా ఆ
ఇంతలో రావణ బ్రహ్మ తమ్ముడు అయినటువంటి విభీషణుడు శ్రీరామ దగ్గరికి వచ్చి ఈ విధంగా అంటున్నాడట.
ఆహా ఏనగమ్మా.
ఓయి రామయ్య, నువ్వెంతకాలము నీవు యుద్ధంబు చేసినా ఎంతకాలము నీవు అమ్మాయన్న రావణకే నువ్వు కొట్టాలేవయ్యా మాయన్న
ఆహా రాముడికి
లేవయ్యా రావణకు వాడంప అవి సాధ్యములు కావు రావణకే అవి సాధ్యములు కావు నా మాట వినవయ్య శ్రీరామ రామయ్య ఓయి శ్రీరామ, మా అన్న రావణ బ్రహ్మని వాడించలేవు.
ఆహా ఆహా
ఎంత బాణములతో నువ్వు యుద్ధమాడినా మా అన్న రాముడు రావణ బ్రహ్మ చెల్లిపోలేడు.
ఆహా
కానీ రామా, నా మాట ఒకటి ఆలకించు.
ఆహా
మా అన్నకి ఎక్కడ కొడితే సావుందో, మా అన్న ఎలాగైతే చెల్లిపోతాడో నేను చెప్తాను ఆలకించమని వివేశనుడు రాముడితో ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
ఆహా ఆహా ఆ ఆహా
అమృతంబు సిలికి అలనాడు రాక్షసులు దేవతలు అమృతంబు సిలికి అమృత గోన్ని సముద్రం ఒడ్డున వదిలేసినారు.
ఆహా అవునవును వదిలేశారు.
ఆ అమృత గోన మా అన్న మింగేసినాడు.
ఆహా
ఆ గోనలో ప్రాణాన్ని దాచుకున్నాడు.
ఆహా
నువ్వు కుడిపాక బాణములు అయ్యావోయ్ రామయ్య, కుడిపాక
గుడిపాక బాణం
రామయ్య, కుడిపాక బాణములు అయ్యా.
గుడిపాక బాణం
అమ్మయ్య మాట రామయ్య ఆలోచించినాడు. మాట
సరైనాడు యమాట రామను ఇయ్యాలు సరైనాడు
అమ్మ రామయ్య ఎరితో
మాట్లాడుతున్నాడు రామయ్య వేరేదో మాట్లాడుతున్నాడు.
నేనే చోట రావణకే నేను కొట్టకపోతే, ఈ చోట
కొట్టకపోతే నేను కొట్టకపోతే
కొట్టకపోతే నాదేమి జన్మంబు అన్నాడ రామయ్య.
ఆడాయన్నాడా నాకేమి జలబంబు అయ్యన్నాడా రామ
అమ్మయ్య సూర్య బాణములు తీసేడా
రామయ్య వాసోజ బాణం రామయ్య బాణమానసేమ ప్రాణంబ బాణమా బాణమునసేమ ప్రాణంబు
రామయ్య, బాణమా బాణమా మానసేమ ప్రాణమా సూర్య గల దసరా స్థితిలో
సుదులేనా నినకాను చూసాగే దసరేనా సుదులేనా నినకాను
నేను కానని దీవించే బాణం పోయేసేడా రామయ్యో
కొన్నాడు ఎడివంటే బాణం వేసేరే కొన్నాడు
అమ్మ గిరగేర బాణముల గగనమున తిరిగే
పొంగేనా గిరగిర గమనంబ పొంగేనా
అమ్మల గిరగేర బాణం పో గగనమున తిరిగే
గమనంబ పొంగేనా గిరగిర గమనంబ పొంగేనా
అమ్మ తిరుగోచే బాణం పో రావణ పక్కన తిరుగో
ఆన చూసిన తిరిగే బాణం రావణ పక్కన
ఆ పక్కన రావణ కుడి పక్క బాణం పోతదేనా.
బాణం వదిలాడు రావణ గుడిపగ బాణం వదిలాడు
అమ్మ దెబ్బతో రావణాయ వేళ ఆడ దరియందో ఒరిగేడా. అమ్మ దెబ్బతో
దెబ్బతో రావణ రావణ అమ్మ దరియంతో వదిలాడా రావణ.
అవనమ్మ దరియందో హరి రామాయణ సునావు
ఆహా
హరి కృష్ణయన సునా ఆ దెబ్బతో రావణ దరియందు ఒరిగి ఒరిగిన రావణ బ్రహ్మను చూసి శ్రీరామచంద్రుడు ఏం మాట్లాడుతున్నాడమ్మా?
అవునవును ఆహా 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 అవును
ఏం మాట్లాడుతున్నాడా? అమ్మ యారథము దగ్గరగా మరి వెళ్ళోతున్నాడా
తన్నాడా వారధమో దగ్గరగా మరి వెళ్ళు తన్నాడా
సున్నాడా రావణతో ఏరితే
మాట్లాడుతున్నాడా రాముడితో ఏమేమో మాట్లాడుతున్నాడా.
అమ్మ ఏ రీతి రావణతో ఆలోచనైనాడా, ఏ రీతి
మాసనయ్యాడా వేరే రాముడుదా వాలోసానయ్యాడా
అమ్మ వైకుంఠపురములకి దారి చూపినాడా, వైకుంఠ
సాధన్నాడా దారి సూచించాడు.
అమ్మ శ్రీరామచంద్రుండు ఆలోచనైనాడా, శ్రీరామ
ఆసానైనాడా శ్రీరామ చంద్రుడయ్యాడు ఆసానైనాడు.
అనైనాడమ్మరి కోతి మోకల తోడ శ్రీరామ రామయ్య, కోతి మోకల తోడ.
కొడుకు ఆలవరించాడు కోటి కొడుకు ఆలవరించాడు.
ఆ శ్రీరామచంద్రుడు రావణ బ్రహ్మను సంహరించి ఆ సీతాదేవి దగ్గరికి వస్తున్నాడు.
ఆహా అవును ఆ వచ్చి
సీతాదేవుని చిత్రకూట వనంభాన్ని విడసి పర్ణశాల విడసి sita sita అంటూ ఇంత లెక్క వచ్చి ఈ రావణ కుంభకర్ణాదులను కొట్టి ఈ శతనూరు వజ్రములు గల మితము గల సముద్రాన్ని దాటి నీకోసమే వచ్చాను, sita ఎక్కడ ఉన్నావు అని కోతి మూకల రాముడై సీతాదేవుని స్వాకవనానికి వస్తున్నాడు.
ఆహా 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 ఆ ఆ ఆహా
మరి సీతాదేవి ఏ పరిస్థితిలో ఉన్నదమ్మా?
ఆ
అరే రామ రామ అనే ఉయ్యాలా,
ఆ ఉయ్యాల జయ రామ రామ రే ఉయ్యాల ఉయ్యాలో జయ రామ రామ రే ఉయ్యాల ఉయ్యాలో.
అమ్మ శ్రీరామ దగ్గరి గోల చేరుతానున్నాడు, శ్రీరామ
చేరుతాన్నాడు శ్రీరామ దగ్గరకు శ్రీరేతానున్నాడు.
తానున్నాడు. ఎల్లంత దూరమున రావణోల చూసేనా, ఎల్లంత
చూసేను ఎల్లాంత దూరమున రావణ చూసేను
చూసేనా, శ్రీరామ పాదముకి వందనము చేసేనా, శ్రీరామ
వందామ చేసేను శ్రీరామ పాదముకు వందామ చేశాడు.
చేసేనా, కలకాల కన్నీరు విడిపోతానున్నది,
పంపోతాయున్నాడు కలకాల కన్నీరు పంపోతాయున్నాడు.
తానున్నది ఏటిన సీతని చూశాడ రామయ్య, ఏటి
ఏ చూశాడ రావణు చేశాడ సీతాని చూశాడ రావణు.
అల్లంత దూరమున
ఆహా
ఆ సీతనను చూసావు,
ఆ
ఆ రామయ్య ఏ రీతో ఆలోచనాయి. శ్రీరామచంద్రుడు సీతాదేవి దగ్గరికి చేరుకొని అల్లంత దూరమున సీతను చూసి సీతతో ఈ విధమున రామచంద్రుడు మాట్లాడుచున్నాడు.
ఆ మాట్లాడి.
ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.